సూర్యాపేట జిల్లా కోదాడపట్నం 25వ వార్డులోని నల్గొండ పార్లమెంటు ఎన్నికల ప్రచారం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డికి గడప గడపకు ఎమ్మల్యే పద్మావతి సారథ్యంలో ప్రచారంలో పాల్గొన్న Kodad municipal vice chairperson Samineni Pramila. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న కుందూరు రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలని వార్డు ప్రజలకు పిలుపునిచ్చారు. ఇటు కార్యక్రమంలో గురుమూర్తి, మైసా రమేష్, కాంగ్రెస్ మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రచార భాగంలో 25వ వార్డుకి వచ్చాము. ఈరోజు ప్రచారం చేయడానికి కుందూరు రఘువీరారెడ్డి గారికి ఓటు, హస్తం గుర్తుకు ఓటుకి మేము తిరుగుతున్నాము. చాలా మంచి స్పందన ఉందండి. కోదాడ నియోజకవర్గం మొత్తం మీద 1,00,000 మెజార్టీ రావచ్చు అని అనుకుంటున్నాము. నల్లగొండ నియోజకవర్గం మీదనే హైలైట్ మెజార్టీ వస్తుంది ఇక్కడ రఘువీరారెడ్డి గారికి. మనం కోదాడలో పద్మావతి గారికి 58,000 మెజార్టీ తీసుకొచ్చి చరిత్ర సృష్టించాము. అదేవిధంగా మన నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థికి కూడా చరిత్ర సృష్టించబోతున్నాము. ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ చాలా స్వచ్ఛందంగా వచ్చి ప్రచారం స్టార్ట్ చేసి ఎండ అనకుండా వాన అనకుండా లెక్క చేయకుండా అందరు తిరిగి ప్రశాంతంగా ప్రచారంలో పాల్పంచుకుంటున్నారు. రేపు 13వ తారీఖు జరిగే ఎలక్షన్స్లో రఘువీరారెడ్డి గారికి పార్లమెంటుకు పంపిస్తున్నాము, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయబోతున్నాము అని చెప్టకు నేను సందేహం లేదు. అందరు సంతోషిస్తున్నాము. అందరు హస్తం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన.
ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, హస్తం గుర్తుకే.
ఎవరికన్నా ఈయన.